సో ముక్తి లేజర్ పైల్స్ క్లినిక్ ముఖ్య ఉద్దేశం అధునాతన టెక్నాలజీని ఉపయోగించడం ద్వారా పేషెంట్కు డే కేర్ విధానంలో సేవలు అందించడం జరుగుతుంది. డే కేర్ విధానం అంటే మార్నింగ్ ఆపరేషన్ చేసినటువంటి వ్యక్తిని మనం సాయంత్రం లోపే డిశ్చార్జ్ చేయడం జరుగుతుంది. సో ఈ లేజర్ టెక్నాలజీలో అడ్వాంటేజ్ డే కేర్ విధానమే కాకుండా రక్తస్రావం తక్కువగా ఉంటుంది, త్వరగా కోలుకోవడం, నొప్పి తక్కువగా ఉండడం, వీలైనంత త్వరగా 2-3 రోజుల్లోనే రోజువారీ విధులకు హాజరవడం వీలవుతుంది. సో సామాన్య ప్రజలకి అత్యాధునిక టెక్నాలజీని అందుబాటులోకి తీసుకురావడం ఉద్దేశంతో ముక్తి లేజర్ పైల్స్ క్లినిక్ ఈరోజు ప్రారంభించడం జరిగింది.
Warangal జిల్లాలోనే మొట్టమొదటిసారి విశేష అనుభవం గల డాక్టర్ కూరపాటి రమేష్ గారిచే డే కేర్ విధానంలో పైల్స్ క్లినిక్ ఏర్పాటు చేయడం జరిగింది. మా address Mukti laser surgical centre, Hanumakonda, Vijaya theatre, Kakaji colony, Lucy diagnostic పైన. ఈ మంచి అవకాశాన్ని ప్రజలందరూ వినియోగించుకోవాలని కోరుకుంటూ మాకు సంప్రదించవలసిన నంబర్ 8956895620. వరుస దొంగతనాలను ఛేదించిన ఘనపూర్ పోలీసులు. ఘన్పూర్ మండల కేంద్రంలోని నాగావీధిలోని పైల్వాన్ కుటుంబాల 6 ఇళ్లలో రాత్రులు తాళాలు పగులగొట్టి దొంగతనాలు జరిగాయి. దీంతో డీఎస్పీ భూపాలపల్లి ఏ సంపత్రావు సూచనలతో చిట్యాల సిఐ మల్లేష్, ఘన్పూర్ ఎస్ఐ అశోక్ తమ సిబ్బందితో ప్రత్యేక టీంలను ఏర్పాటు చేసి నిందితుల కోసం ప్రయత్నం చేయుచుండగా గురువారం మధ్యాహ్నం 1:30 గంటలకి ఘన్పూర్ మార్కెట్ ఏరియాలో నమ్మదగిన సమాచారం మేరకు ఒక మైనర్ బాలుణ్ణి పట్టుకొని విచారించగా తన తండ్రి సౌదీకి వెళ్లి తల్లి వివిధ ప్రాంతాల్లో తిరుగుతూ బోర్ల వ్యాపారం చేస్తుండగా తాను ఒక్కడే ఇంటి వద్ద ఉంటూ ఆన్లైన్లో బెట్టింగ్, పేకాట, కోడి పందాలు ఆడుతూ అప్పుడప్పుడు మద్యం తాగి తిని జల్సాలు చేసేవాడు. ఖర్చుల కోసం డబ్బులు లేక మా వీధిలో ఫైల్మాన్ల వారు వ్యాపారం కోసం ఇతర ప్రాంతాలకు వెళ్ళుచూ ఇండ్లకు తాళాలు వేసిపోతారు. అట్టి ఇండ్లను ఎంచుకొని వాటిలో దొంగతనం చేసి డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో గత 20 రోజుల క్రితం ఎస్కే చోటామియా, అతని కొడుకులు ఎస్కే జానీ, ఎస్కే మొయినుద్దీన్ దొంగతనం చేసి వెండి బంగారు ఆభరణాలు దొంగిలించి గత వారం రోజుల క్రితం ఎస్కే సలీం మరియు ఎస్కే చంద్ పాషా, కునుకుంట్ల శైలజ, కునుకుంట్ల నరేష్ ఇండ్లలో దొంగతనాలు చేసి తన మీద ఎటువంటి అనుమానం రాకుండా తన ఇంట్లో కూడా దొంగతనం జరిగినట్టుగా తన ఇంటి తలుపులు బీరువాలు పగలగొట్టి గ్రామస్తులను నమ్మించారని తెలిపాడు. ఇట్టి నిందితుల నుండి 5,000 నగదు మరియు 20 తులాల వెండి ఆభరణాలు రికవరీ చేయడం జరిగింది. గన్పూర్లో వరుస దొంగతనాలను చేస్తున్న మైనర్ బాలుని పట్టుకున్న చిట్యాల సిఐ మల్లేష్, గన్పూర్ ఎస్ఐ అశోక్లను పోలీస్ స్టేషన్ సిబ్బందిని మరియు సిసిఎస్ సిబ్బందిని భూపాలపల్లి ఎస్పీ కిరణ్ ఖరే ఐపీఎస్ అభినందించారు.
Good evening friends, this is Mallesh, CI Chityal, Bhupalpally జిల్లా. దాదాపుగా 15-20 రోజుల క్రితం మన ఘనపూర్ మండల కేంద్రంలో ఒక వరుసగా ఒక 4 ఇండ్లు చోరీకి గురవడం జరిగింది. రాత్రిపూట తలుపులు పగలగొట్టి, తాళాలు పగలగొట్టి ఆ ఇంట్లో ఉన్న బంగారు మరియు వెండి ఆభరణాలు దొంగతనానికి గురి కావడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ వారం రోజుల తర్వాత మళ్ళీ అగైన్ ఒక 2 ఇళ్లలో కూడా సేమ్ ఇట్లాగే తాళాలు పగలగొట్టి దొంగతనానికి చేయడం జరిగింది. దీని మీద మా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ప్రత్యేకంగా టీంలు ఏర్పాటు చేసి మరి ఘనపూర్ పోలీసు ఎస్ఐ గారు అశోక్ ఆధ్వర్యంలో ప్రత్యేక టీంలు ఏర్పాటు చేసి నిందితుని కోసం గాలింపు చర్యలు చేపట్టడం జరిగింది. అయితే ఈరోజు మాకు నమ్మదైన సమాచారం మేరకు ఘనపూర్ మండల కేంద్రంలో మన మార్కెట్ ఏరియాలో ఒక మైనర్ బాలుని అదుపులోకి తీసుకోవడం జరగడం జరిగింది. అతన్ని విచారించగా తను ఏదైతే గతంలో చేసిన 4 మరియు 2 6 ఇళ్లలో దొంగతనాలు కూడా ఒప్పుకోవడం జరిగింది. ఇతను వీళ్ళ తండ్రి వచ్చేసి దుబాయ్ మన సౌదీలో సౌదీకి వెళ్ళాడు వర్క్ కోసం. తల్లి ఇక్కడ బోల వ్యాపారం చేస్తూ ఉంటారు, వాళ్ళ కులవృత్తి. అతను 10th class చదువుతూ ఉన్నాడు. ఈ అబ్బాయి ముఖ్యంగా ఆన్లైన్ బెట్టింగ్లకు, తర్వాత కోడి పందాలకు అలవాటు పడడం జరిగింది. తనకు డబ్బులు అవసరం ఉండి జల్సాలకు అలవాటు పడడం వల్ల డబ్బులు అవసరం ఉండి ఈజీ మనీ కోసం ఈ దొంగతనాన్ని ఎంచుకున్నాడు. అది కూడా వాళ్ళ కాలనీలో ఉండే పహిల్వాన్లు అంటే వాళ్ళ దేశ దిమ్మల వివిధ ప్రాంతాలు తిరిగి వాళ్ళ వృత్తి చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు అటువంటి ఇళ్లను టార్గెట్గా చేసుకుని ఎవరికి అనుమానం రాకుండా రెండోసారి ఏదైతే వారం రోజుల కింద జరిగిన దొంగతనం ఉందో ఎవరికి అనుమానం రావద్దని వాళ్ళ ఇంట్లో కూడా వాళ్ళ తాళాన్ని పలగొట్టి వాళ్ళ బీరువాన్ని చిందరవందర వేసేసి వాళ్ళ ఇంట్లో కూడా దొంగతనం జరిగింది అనేది ఒకటి క్రియేట్ చేయడం జరిగింది. దీని మీద మేము ప్రత్యేక టీంలు ఏర్పాటు చేసి క్లూస్ టీమ్స్ మరియు సిసిఎస్ మా సిసిఎస్ వాళ్ళ సహాయంతో అందరం కలిసి ఒక సంయుక్తంగా టీమ్స్ ఏర్పాటు చేసుకొని మేము ఇది నేరస్తుని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ నేరస్తుడు దగ్గర కొంతవరకు 4500 లిక్విడ్ క్యాష్ మరియు వెండి ఆభరణాలు కూడా రికవర్ చేయడం, బాధితుల యొక్క వెండి ఆభరణాలను కూడా రికవర్ చేయడం జరిగింది. ఇది రికవర్ చేసినందుకు ఎస్ఐ గారికి మరి సిబ్బంది కూడా ప్రత్యేక అభినందనలు. ఎస్పీ warangal మన భూపాలపల్లి ఎస్పీ కిరణ్ గారు ఐపీఎస్ గారు కూడా ఈ ఎస్ఐ గారిని మరి సిబ్బంది కూడా అభినందించడం జరిగింది. తల్లిదండ్రులు కోరేది ఏంటంటే తమ పిల్లలు ఈ సోషల్ మీడియా తర్వాత ఈ ఆన్లైన్ బెట్టింగ్లకు అలవాటు పడిపోయి ఇటువంటి వ్యసనాలకు బానిసలు అవుతారు కాబట్టి దయచేసి తమ పిల్లలు ఏం చేస్తున్నారు, మొబైల్లో ఏం గేమ్స్ ఆడుతున్నారు అనేది అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. అట్లా ఎవరైనా ఆన్లైన్ బెట్టింగ్ పాల్పడి ఇట్లా ఇటువంటి దొంగతనాలకు మళ్ళీపోయే అవకాశం ఉంటుంది కాబట్టి పిల్లల మీద ప్రత్యేక శ్రద్ధ చూపించాల్సింది తల్లిదండ్రులు రిక్వెస్ట్ చేస్తాము.